హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఏంటక్క మూటంతా ముందేసుకొని కూర్చున్నావు, ఏం ఊరికి వెళ్తున్నారా లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నారా అని ఆలోచిస్తున్నారా? అలా అయితే ఏం కాదండి. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సమ్మర్ బట్టలు వింటర్ బట్టలు అన్నీ డివైడ్ చేశాను అనేసి. సో దాంట్లో అండి చాలా బట్టలు అయితే ఇలాగా, అంటే కొన్ని బట్టలు పిల్లలవి, మాకు ఇక్కడ నార్త్లో ఎక్కువ చలి ఉంటుంది కదా, సో ఆ బట్టలన్నీ కూడా వింటర్ అంటే సమ్మర్ బట్టలన్నీ కూడా అన్నీ చిన్నగా అయిపోయాయండి పిల్లలకి. సో అనేసి ఆ బట్టలు, మా వారి బట్టలు కొన్ని, నావి కొన్ని శారీస్ కానీ డ్రెస్సులు కానీ నేను కొంచెం యూస్ చేయనిటివి, కొంచెం రెగ్యులర్గా వేసుకునేటివి, అలాంటి కొన్ని వేయకుండా ఉండేటివి కూడా ఉన్నాయి. సో ఆ బట్టలన్నీ కూడా పారేయడం కన్నా ఎవరికన్నా ఇద్దామనేసి మొత్తం అయితే ఈరోజైతే పని అయితే పట్టేసుకున్నాను. సో ఇవ్వడానికి కూడా ఇలా వీడియో తీయాలా అని ఆలోచిస్తుండొచ్చు. సో అండి నేను ఎందుకంటే నేను ఈ వీడియో చేయడం వల్ల కొంతమందికి ఈ వీడియో యూజ్ అవుతుందనేసి సో ఇదైతే స్టార్ట్ చేసేసాను. సో ఏంటంటే మెయిన్ మా చిన్నగా ఉన్నప్పుడు మా బట్టలన్నీ చిన్నగా అయిపోయినాయి అనుకోండి, మా ఇంటి దగ్గర అంటే మా మా రిలేటివ్లు ఎవరైనా కొంచెం పేదవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మేము బట్టలు అలాగే ఇచ్చేవాళ్ళము. లేదంటే ఎవరైనా కానీ అడుగు అంటే మన విధుల్లో వస్తారంటారు కదా, అలాంటి వాళ్ళకి అలాగే ఇచ్చేవాళ్ళము. అయితే మేము ఉండేదేమో నార్త్లో కదా, సో మనకైతే ఇక్కడ ఎవరైతే తెలియదు. సో అందుకనేసి ఈరోజైతే ఇంకా బట్టలన్నీ ముందేసుకొని పేద పిల్లలకి ఇద్దామనేసి తీసానండి. అన్నీ అయితే డివైడ్ చేసేసి ఒక నాలుగైదు బ్యాగులు అయితే రెడీగా పెట్టుకున్నాను. అంటే ఒకటి వైజ్గా అంటే మా పాపవి, అక్కువి, నావి, మా ఆయన అట్లా కలిపేసి, తర్వాత చెప్పులు కూడా అండి, వాష్ చేసిన చెప్పులు కూడా ఉన్నాయి చూడండి.
ఇవే అండి, ఇవన్నీ కూడా నేను వాష్ చేసి పెట్టాను అనమాట. ఇచ్చేది ఏదో మన అంటే అంటే మనం యూజ్ చేసిన చెప్పులైనా కానీ కనీసం వాష్ చేసి ఇవ్వాలనేసి ఇవన్నీ కూడా చూడండి క్లీన్గా చేసి పెట్టినాను. సో ఇవి కూడా ఎప్పుడు ఎట్లా ఎండాకాలం కాబట్టి అంటే చిన్న పిల్లలవి కొన్ని పెద్దవాళ్ళవి అలాగే ఇద్దామనేసి అన్నీ పెట్టేసుకున్నాను. అయితే ఒక్కోటి ఒకటి బ్యాగ్లో అయితే అన్నీ నింపేసి ఇంకా కొంచెం టైం తీసుకొని మేము ఎప్పుడైతే అప్పుడు బయట ఉన్న పిల్లలు ఉంటారు కదా, పేద పిల్లలకి ఇద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
కనీసం ఈ వీడియో వల్ల కొంతమంది అన్నా సరే పేద పిల్లలకి ఇద్దాము అనే ఒక చిన్న ఆలోచన వస్తుంది అనేసి మేము ఇలా చేస్తున్నామండి. సో చాలామంది అయితే బట్టలు వేసేసి సామాన్లు అలా తీసుకుంటుంటారు కదా, సో ఇక్కడ కూడా అలాగా ఉంది. కానీ ఇక్కడ నేను చాలా మటుకు చూశాను కదండి, మేము ఎప్పుడు ఊరు నుంచి వస్తున్నా కానీ రైల్వే స్టేషన్ దగ్గర చాలామంది పేద పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు. నాకు వాళ్ళని చూసినప్పుడల్లా బాధ అనిపించేది. సో నేను ఫైనాన్షియల్గా వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా కొద్దో గొప్ప నా దగ్గర ఉన్నటువంటి బట్టలు, పిల్లలవైతే అండి కొత్త కొత్త చెప్పులు చాలా చిన్నగా అయిపోయినాయి అనమాట. ఒక రెండు మూడు సార్లు వేసి ఉంటారు అంతే. సో ఇచ్చేదేమో మంచిగా ఇవ్వాలనేసి ఇంకా ఒక వారం ముందన్నంగానే నీట్గా వాటిని వాషింగ్ మిషన్లో వేసేసి శుభ్రం చేసేసి ఇంకా ఇలా ఎండకు పెట్టేసిన తర్వాతకి అప్పుడు ఇంకా రెండు రెండు జతలు మూడు మూడు జతలుగా ఫస్ట్ అయితే అలాగ డివైడ్ చేసేసి అన్నిట్లో పెట్టానండి. సో మిగిలితే మళ్ళీ ఒక్కొక్క బ్యాగ్లో అట్లా వేయచ్చు అనేసి మొత్తానికైతే ఇలాగ తీసేసామన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మా వారివి, అవి కూడా మెయిన్ వచ్చేసి కొన్ని నమాజ్కి వెళ్ళి చదివేటివి ఉంటాయి కదా, అలాగా అలా ఉన్నాయి. ఈయన అన్నారు సరే ఇవి కనీసం బయట ఈడ ఎవరు వేసుకోరు, మసీదులన్నా ఇద్దాంలే అన్నారు. సో అందుకనేసి ఆ బ్యాగ్ కూడా మేము డివైడ్ చేసాము. ఈ ప్యాకింగ్ అంతా చేస్తున్నప్పుడు మళ్ళీ మేము ఒకసారి అంతా ఇల్లంతా చెక్ చేసామన్నమాట, ఇంకేమన్నా మిగిలాయా అనేసి. ఇంకా ఒకటి రెండు మూడు సార్లు మొత్తం చూసేసుకొని ఇంకా చెప్పుల స్టాండ్లో కూడా ఇంకేమన్నా మిగులుతాయి అనేసి మళ్ళీ మా ఆయన శాండిల్ కూడా ఉండే అండి. సో ఇవి కూడా నేను ఎందుకు వేయడం లేదు కదా, ఎందుకు ఇచ్చేసేయి అనేసి అన్నారనమాట. మా ఇచ్చిన దానిలో ఏది కూడా చినిగినేటివి కానీ ఇరిగిపోయినట్టు కానీ అలాగే ఏవి లేవండి. షూస్ కూడా ఇంకా నేను వాడక, మేము అప్పుడు కాశ్మీర్లో ఉన్నప్పుడు అక్కడ చాలా బాగా మంచు ఎక్కువ పడేది కదా, ఆ టైంలో మనం చెప్పులు అస్సలు వేసుకోలేమన్నమాట ఒక సిక్స్ మంత్స్ వరకు. సో అలాగ అప్పుడు వాడాను. తర్వాత ఇంకా పిల్లలు అయిన తర్వాతకి ఇంకా అస్సలు వేసుకొనే వేసుకోలేదండి, అన్నీ అలాగే ఉంచేసాను అనమాట. సో ఇంక ఇవన్నీ మా ఆయన బట్టలు, ఈయన మసీదులో ఇస్తాను ఎవరైనా ఉన్నవాళ్ళు అనేసి అన్నారు. సో దాంట్లో కూడా అయితే ఇంకా చెప్పులు అయితే ఏం పెట్టలేదు, జస్ట్ బట్టలు ఒకటే పెట్టేస్తాము.
మొత్తానికైతే అండి మొత్తాన్ని ఐదు బ్యాగ్స్ అయినాయి. అంటే ఫస్ట్ కొంచెం అంటే సరిగా అందరికి సమానంగా పంచాలనుకున్నాము, మళ్ళీ మిగిలిపోతే అన్ని దాంట్లో ఒక్కొక్కటి ఒకటి అలాగే వేసేసుకొని ఫైవ్ బ్యాగ్స్ అయితే నింపేసినాము. సో మరి నెక్స్ట్ ఇది కూడా చూపిస్తాను, అంటే ఎక్కడ పంచాము ఏంటి అనేది. సో ఇది అన్నమాట ఈ రోజుకి.
మా వారికి టైం దొరికినప్పుడు ఈవినింగ్ అండి, ఇంకా అన్ని లగేజ్లన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి కదా, పిల్లల్ని తీసేసుకొని స్కూల్కి వెళ్ళొచ్చారు. ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరాము. మా చిట్టల్లి అమ్మ నేను కూడా హెల్ప్ చేస్తాను అనేది. ఫైనల్గా అయితే ఇంకా అన్ని స్కూటీలో తగిలిచ్చేసుకొని మేమైతే బయలుదేరుతున్నాము. లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేశానండి, మరి మీలో ఎంతమంది చూసారో లేదో అనేది కామెంట్ చేయండి. సో ఇదైతే జోధ్పూర్లో రైల్వే స్టేషన్కి దగ్గర అనమాట. సో ఇక్కడ చాలామంది ఉంటారండి. సో ఈ రైల్వే స్టేషన్ దగ్గర వెళ్తున్నామంటే చాలు మా పిల్లలకి ట్రైన్ అంటే భలే ఇష్టము. ఇక్కడ లాస్ట్ టైం ఇచ్చాము, మా ఆయన ఇక్కడ ఇద్దామా అంటే వద్దు, ఇంక ఈసారి కొంచెం ముందుకెళ్ళి ఇద్దాము అన్నాము. ఈ వీధిలో అందరూ ఉంటారండి, ఏమో మరి ఈ రోజు కనిపించలేదు. సరే అనేసి మేము టర్న్ చేసుకొని వెళ్తూ ఉంటే మళ్ళీ ఆ లాస్ట్లో కనిపించారనమాట. మేము వెళ్ళంగానే చూడండి జనాలు ఎలా వచ్చేసారు.
हमको देना दीदी చేయాలి.
హెల్మెట్ తీసుకో.
ఆ బట్టలు చూసి వీళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే అలాగన్నారనమాట. సో వాళ్ళకి మేము చెప్పానమాట, ఒకవేళ మీకు చిన్నపిల్లలు లేకుంటే వేరే పిల్లలకి ఇవ్వండి, మా పిల్లల బట్టలే ఎక్కువ ఉన్నాయండి. సో వాళ్ళకి చెప్పేసి అలాగే ముందుకెళ్ళిపోయాము. మీకు వీలైతే కొత్త బట్టలు ఇవ్వకపోయినా కనీసం మన దగ్గర ఉన్న బట్టలని ఇలాగ పేదవాళ్ళకి ఇవ్వడం వల్ల కొద్దో గొప్ప వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సో మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి.